ప్రతి సంవత్సరం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఒక మండలంలో 10 మంది ఎస్సీలకు 15 లక్షలు, 20 లక్షలు ఇస్తే ఆ మండలంలో ఉన్న ప్రతి ఎస్సీ లబ్ధి పొందినట్ట, ప్రతి ఎస్సీకి మంచి జరిగినట్ట? లేకపోతే ప్రతి ఎస్సీకి అమ్మఒడో, చేయూతో, విద్యా దీవెనో, విద్యా కానుకో, లేకపోతే రైతు బంధు, ఇలా వివిధ పథకాల రూపంలో 15,000 నుంచి 1,00,000 రూపాయల వరకు పొందినట్లయితే లబ్ధి పొందినట్ట, మంచి జరిగినట్ట? ఒక్కసారి ఆలోచించండి ఎస్సీలంతా. ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అంటే ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి చెందిన కార్యకర్తలకు ఒక 10 మందికి ఇస్తారు. మిగతా వారి పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఎస్సీలంతా ఆలోచించండి. ఏ ప్రభుత్వంలో అయితే మన కుటుంబంలో మనకు మంచి జరిగిందో ఆలోచించి ఓటు వేయండి. పొరపాటున కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసినట్లయితే సంక్షేమ పథకాలన్నింటికీ పంచనామా చేసి పాతరేస్తాడు. కాబట్టి ఆలోచించి ఓటు వేయండి.